మనసున ఉన్నది చెప్పేది కాదని పార్ట్ 3, రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. పూర్ణిమ, జయరాం ఇద్దరు ఫ్లైట్లో ప్రయాణిస్తున్నారు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉందండి. సాక్షి ఇటువంటి పని చేసిందంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు అంటూ ఏడుస్తున్న పూర్ణిమను ఓదార్చాడు జయరాం. ఏమీ ఉండదు పూర్ణిమ, ఒక్కోసారి అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వాటిని మనం అర్థం చేసుకొని ధైర్యంతో ఎదుర్కోవాలే తప్ప పిరికిగా ఏదేదో ఆలోచించుకొని జరిగిన దానికి మనసును పాడు చేసుకొని తెలివైన ఆలోచనలు దూరం చేసుకోకూడదు. సమయానికి తగినట్లుగా ఆలోచించి చక్కటి నిర్ణయాలు తీసుకోవాలి అన్నాడు జయరాం. ఏమిటో మనసంతా ఒకలాగా ఉందండి. అమ్మ జైల్లో ఉండడం మనసు భరించలేకపోతుంది. సాక్షికి చిన్నతనం ఏమీ కాదు, నాకన్నా తెలివిగా ఉంటుంది అని అమ్మ మెచ్చుకుంటూ ఉంటుంది. మరి ఎందుకు ఇలా చేసిందో అర్థం కావడం లేదు అని బాధపడుతూ ఉంది పూర్ణిమ. నిజానికి జయరాంకి అత్తగారి మీద ఎంతో గౌరవం. భర్త తోడు లేకుండా నలుగురి పిల్లల్ని మంచిగా సెటిల్ చేయడం, అందరినీ కూడా ఎంతో జ్ఞానంగా పెంచగలగడం ఎంతో గొప్పగా అనిపిస్తుంది ఆయనకు. అదే విషయాన్ని భార్య దగ్గర అంటూ, తన తల్లిదండ్రుల దగ్గర అంటూ ఎంతో మెచ్చుకుంటూ ఉంటారు. జయరాం భుజం మీద వాలిపోయిన పూర్ణిమ, ఏదో అనీజీగా ఉందండి. ఆరోగ్య విషయంలో కూడా మీరు బిజీగా ఉన్నారు. నేను బిజీగా ఉండడంతో అసలు ఆ విషయం గురించి పట్టించుకోలేదు. నేను అత్తయ్య గారి ఇంటి దగ్గరే ఉన్నాను కదా అంటున్న పూర్ణిమను దగ్గరకు తీసుకున్నాడు జయరాం. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి 500 లైక్స్ కంప్లీట్ చేయండి ప్లీజ్. జయరాం మెడికల్ కాన్ఫరెన్స్ మీద 15 రోజులు సింగపూర్ వెళ్లారు. అప్పటి వరకు పూర్ణిమ అత్తమామల ఇంటి దగ్గర ఉంది. అటు హాస్పిటల్ బాధ్యతలు చూసుకుంటూ ఇటు ఇంట్లో అత్తమామలతో హ్యాపీగా గడుపుతూ సమయం తెలియకుండా అయిపోయాయి 15 రోజులు పూర్ణిమకు. జయరాం వచ్చేసరికి హాస్పిటల్లో సీరియస్ కేసులు రెండు వచ్చేసరికి ఇద్దరు కూడా అటెండ్ అయ్యి ఆ విషయాలు చూసుకున్నారు. మరుసటి రోజు ఉదయమే ఇలా జరిగింది. పూర్ణిమ చేయి పట్టుకొని పల్స్ గమనించి విషయాన్ని అడిగాడు జయరాం. లేదు, 15 డేస్ గడిచాయి, కానీ ఇప్పుడు అలా లేట్ అవుతూనే ఉంటుంది కదా, అదేమీ కాదేమో అన్నది పూర్ణిమ. లేదు, పల్స్ తేడాగా ఉంది, మనం తర్వాత చూద్దాం అన్నాడు జయరాం. అది ఒకవేళ ఆనందమైనా కూడా ఆనందాన్ని స్వీకరించేలా లేదు పూర్ణిమ మనసు, జయరాం మనసు కూడా. కానీ తన భార్య ప్రెగ్నెంట్ అని అనుమానం వచ్చింది. నిజమే అవుతుంది అని కూడా అనుకున్నాడు. విజయవాడలో ఉన్న తమ ఐశ్వర్య నిలయానికి చేరుకున్నారు. ఇంటి ముందు కారు ఆగడంతో వాచ్మెన్ నారాయణ హడావిడిగా గేటు తీశారు. జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిష్యులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎంఎన్ శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు. సంప్రదించవలసిన నెంబర్ 7337226830.
కూడా శాంతంగా ఉండే పూర్ణిమ అంత కోపంగా చిరాకుగా ఉండడం చూసిన సుబ్బులు పలకరించడానికి కూడా భయపడింది. జయరాం గారితో కలిసి వస్తున్న పూర్ణిమ వాళ్ళను ఎంతో గౌరవంగా ఆహ్వానించారు సుబ్బులు వాళ్ళు. అల్లుడు గారు కూతురు వస్తుంటే ఎంత ఆనందపడిపోతారో అమ్మగారు. ఆమెకు వాళ్ళు ఉన్నన్ని రోజులు పండుగలా ఉంటుంది. పూర్ణిమ అమ్మగారి పెళ్లి జరిగి 5 ఏళ్ళు అవుతుంది. నా బంగారు తల్లికి బిడ్డ పుడితే ఆ ఆనందం అంతా ఇంతా కాదు అంటూ ఆ శుభవార్త ఎప్పుడు చెబుతుందో నా కూతురు అని అంటూ ఉండేవారు మానసమ్మగారు. పూర్ణిమ ఎప్పుడు ఫోన్ చేసినా అబ్బా ఏ శుభవార్త చెప్పలేదు సుబ్బులు అంటూ కొంచెం నిరాశ పడుతూ ఉంటే తనే నవ్వుతూ ఆ శుభవార్త ఎప్పుడో ఒకప్పుడు చెప్పేస్తారమ్మా, డాక్టర్లు కదా, వాళ్లకు తెలియందేముంది అంటూ చెప్పేది తను. అమ్మా సుబ్బులు తెలివిగా మాట్లాడుతున్నావుగా, ఎంతైనా నలుగురు బిడ్డలకు పెళ్లిళ్ళు చేసిన దానివి, అమ్మమ్మ అయిపోయావు కదూ అంటూ ఎంతో ముచ్చటగా నవ్వేవారు. తనకు మనవాళ్ళు మనవరాళ్ళు కలిగినప్పుడు వారికి బహుమతులు ఇచ్చేవారు. సంతోషంగా నవ్వుతూ ఉండేవారు. అజయ్ సంజయ్ అమెరికాలో ఉన్నారు. వారి పిల్లల్ని వీడియో కాల్లో చూడడమే కానీ వారిని దగ్గరకు తీసుకుని ఆనందించాలి అనిపిస్తుంది ఎప్పుడు అంటూ కనులు తుడుచుకునేవారు. పూర్ణిమ అమ్మగారికి సంతానం కలగడం కోసం ఆమె ప్రత్యేకంగా సంతానలక్ష్మి కోవెలలో ప్రతి శుక్రవారం పూజలు చేయిస్తూ ఉంటారు. అవన్నీ గుర్తు చేసుకున్న సుబ్బులు కళ్ళు తుడుచుకుంటూ ఉంది. అల్లుడు గారిని ఎంత గౌరవిస్తారో మానసమ్మగారు. అవన్నీ కూడా తెలిసిన సుబ్బులు అంతే గౌరవంగా పలకరించి గౌరీ మంచినీళ్ళు తీసుకురా అంటూ చెప్పింది. గౌరీ హడావిడిగా మంచినీళ్ళు తీసుకొచ్చింది. సాక్షి అంటున్న పూర్ణిమ మాటకు అమ్మగారు ఇంకా లేవలేదమ్మా, పైనే ఉన్నారు అన్నది గౌరీ. టిఫిన్ చేయండమ్మా అని అంటున్న సుబ్బులు మాటకు అవి తర్వాత చూసుకుందాం, పర్వాలేదులే ఆంటీ అన్నది పూర్ణిమ. కానీ జయరాం గారికి ఆకలికి ఉండలేని వ్యక్తి. ఆయనకు వేడివేడిగా వెంటనే వడ్డించి పెట్టాలి అని మానస గారు ఎప్పుడు అనడం గుర్తుండి, లేదమ్మా టిఫిన్ చేసేయండి, ఏమీ కాదు, తర్వాత మాట్లాడుకుందరు గాని అంటూ సుబ్బులు వేడివేడి ఇడ్లీ తీసుకొచ్చి పెట్టింది. భర్త ఆకలికి ఉండలేని సంగతి పూర్ణిమకు తెలుసు. అందుకే ఇద్దరు టిఫిన్ చేశారు. తనకు ఒక రకంగా ఉండడంతో కానీ పూర్ణిమ చూపులు ఆ మెట్ల వైపు ఉంది. ఇంకా లేవపోవడం ఏమిటి, ఉదయం 7 అవుతుంది అనుకుంది. ఈ సమయానికి అమ్మ పూజా కార్యక్రమాలు పూర్తి చేసేస్తారు. ఇల్లంతా గంధం సాంబ్రాణి అగరవత్తులు సుగంధాలు సువాసనలతో ఉంటుంది. కాఫీ తాగుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ పైకి వెళ్ళబోయింది పూర్ణిమ. కారణం ఎటువంటిదైనా మనం మాట్లాడే విధానంలో కురుకుదనం ఉండకూడదు పూర్ణిమ. మీ చెల్లెలు తెలిసి తెలియని తత్వంతో చేసిన పనైతే మరింత బాధపడుతుంది. కాబట్టి ఆలోచించి వివరంగా మాట్లాడు. అత్తయ్య గారు ఎంత సౌమ్యంగా ఉంటారు. ఏదైనా ఒక తప్పు చేసిన వాళ్ళను కూడా ఆమె చక్కటి మాటలతో అలా గైడ్ చేస్తారు. నువ్వు కూడా అలాగే ప్రవర్తించు. అసలు విషయాన్ని జాగ్రత్తగా అడిగి తెలుసుకో. సంజయ్ బాబు గారు ఫోన్ చేశారు అన్న విషయం కూడా చెప్పింది. బావగారు వస్తున్నామని చెప్పారా ఆంటీ అన్నాడు జయరాం. అవేమీ తెలియదు బాబు అన్నది సుబ్బులు. జయరాం సంజయ్కు ఫోన్ చేశాడు. పైకి వెళ్ళిన పూర్ణిమ మంచం మీద పడుకొని అలాగే నిద్రపోతున్న సాక్షి వైపు చూసింది. ఒంటి మీద గుప్పెడు కండ కూడా లేదు. ఎందుకే ఇలాంటి పని చేశావు? ఎంత పొగరు నీకు అని మనసులో అనుకుంటూ చెల్లెలు అంటే ఎంతో గారాబం అమ్మకు. అలాగే ఇంట్లో అందరికీ కూడా సాక్షి అంటే ఎంతో ప్రేమ. సాక్షి బక్కపలుచగా ఉండడంతో అందరూ గుప్పెడు కండలేదు బక్క రాక్షసి అనే వాళ్ళ అన్నయ్యలు తను ఆట పట్టించేవాళ్ళు. ఎంతసేపు అమ్మ ఒడిలోనే పడుకుని ఉండేది. అయినా ఆ విధంగా నిద్రపోతుంది. నిద్ర ఎలా పట్టిందే నీకు అని కళ్ళు తుడుచుకుంది పూర్ణిమ. డోర్ లాక్ నెంబర్ తెలుసు కాబట్టి తీసుకొని లోపలికొచ్చింది పూర్ణిమ. సాక్షి దగ్గర అక్కడ కుర్చీలో కూర్చుంది. అలాగే నిద్రపోతున్న సాక్షి వైపు చూసి అసలు ఇంత నిద్రపోతూ ఇది ఇలా చాలా యాక్టివ్గా ఉంటుంది ఏమిటి అని అనుకుంటూ ఆ పక్కనే ఉన్న బాటిల్ చూసింది. ఏమిటిది నిద్రమాతలున్నాయి అని లేచి పల్స్ చూసింది సాక్షికి. పూర్ణిమ అలాగే చూస్తూ ఉండిపోయింది. సాక్షి సాక్షి అంటూ కంగారుగా లేపుతూ ఉంది. పూర్ణిమ ఉలుకు పలుకు లేనట్లు ఉన్న సాక్షి వైపు చూసి ఆమె పల్స్ చూసి వెంటనే బయటకు వెళ్ళి పైనుండి జయరాంని ఒకసారి పైకి రండి అంటూ సైగ చేసి పిలిచింది. లోపలికి వచ్చింది పూర్ణిమ. పూర్ణిమకు ఫోన్లోకి మెసేజ్ వచ్చింది. పూర్ణిమ, నేనలా రావడం బాగోదు. ఏదైనా మాట్లాడాలంటే నువ్వే మాట్లాడు. నేనేదైనా మాట్లాడితే తప్పుగా ఉంటుంది. సాక్షి బాధపడుతుందని మెసేజ్ పెట్టాడు జయరాం. అది కాదండి, సాక్షి పరిస్థితి ఇలా ఉంది, ప్లీజ్ ఒకసారి త్వరగా పైకి రండి అంటూ మెసేజ్ పెట్టింది పూర్ణిమ. జయరాం హడావిడిగా పైకొచ్చాడు. ఏమిటి పూర్ణిమ నువ్వనేది అంటూ ఉండగా పూర్ణిమ బాధపడుతూ అక్కడ ఉన్న నిద్రమాతలు సీసా చూపించింది. పల్స్ రేట్ కూడా తగ్గింది అని చెప్పింది. జయరాం సాక్షిని పరీక్షించాడు. పూర్ణిమ వాళ్ళ నాన్నగారి ఆరోగ్య విషయంలో తేడా ఉన్నప్పటి నుండి పై రూమ్లోనే మెడికల్ కిట్స్ కొన్ని సదుపాయాలతో ఒక రూమ్ ఉంటుంది. ఇంట్లో ఎవరికైనా బాగోకపోయినా కూడా వైద్య విధానం కొన్నిటి వరకు హాస్పిటల్కి వెళ్లకుండా కాంపౌండ్ ఇంటికి పిలుచుకొని వైద్యం చేయించుకునేవారు. అందుకు తగ్గట్టుగా ఉపయోగకరంగా ఒక రూమ్ ఏర్పాటు చేసుకున్నారు. పూర్ణిమ వెంటనే వెళ్ళి సాక్షిని పరీక్షించడానికి కావాల్సినవన్నీ తీసుకొచ్చింది. చలనం లేని సాక్షి వైపు చూసి పూర్ణిమ బాధపడుతూ ఉంది. కింద పని వాళ్లతో హాస్పిటల్ నుండి కొన్ని మెడిసిన్స్ తెప్పిద్దామన్నది పూర్ణిమ. వద్దు పూర్ణిమ, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. ఇప్పటికే అత్తయ్య గారు అరెస్టు మన ఇల్లు కొంత నలుగురు చెప్పుకోవడానికి ఆస్కారంగా మారింది. మళ్ళీ సాక్షి ఈ విధంగా చేసిందంటే రకరకాల అనుమానాలు. మళ్ళీ సాక్షి ఈ విధంగా చేసిందంటే రకరకాల అనుమానాలు, లేనిపోని మాటలు పుడతాయి. అసలే పెళ్లి కాని అమ్మాయి కాదు అంటూ పరీక్షలు చేస్తూనే మాట్లాడుతున్నాడు జయరాం. తనకు తెలిసిన హాస్పిటల్ నుండి కాంపౌండర్కి ఫోన్ చేసి ఒక పేషెంట్ విషయంలో అవసరమయ్యిందని అర్జెంటుగా కావాల్సినవన్నీ పంపించమని మెసేజ్ పెట్టాడు జయరాం. పల్స్ విషయంలో అంత పెద్ద ప్రాబ్లం లేనట్టుగా ఉంది. అందుకే అన్నీ కూడా పరీక్షిస్తూ ఉన్నారు జయరాం, పూర్ణిమ. ఈలోపు అమెరికా నుండి సంజయ్ ఫోన్ చేశారు జయరాంకి. అక్కడ ఉన్న పరిస్థితి తెలిస్తే కంగారు పడతారు అన్నట్లుగా విజయవాడ వచ్చామని చెప్పాడు జయరాం. కనుక్కోవాల్సిన విషయాలు అసలు అలా ఎందుకు జరిగిందో, ఎందుకు సాక్షి ఆ విధంగా ప్రవర్తించిందో కనుక్కొని మాకు మెసేజ్ చేయండి బావగారు అని చెప్పాడు సంజయ్. అలాగే అని సాక్షి విషయం చెప్పలేదు జయరాం. పూర్ణిమ ఫోన్ తీసుకుని చెప్పాలి అనుకుంది. జయరాం పూర్ణిమకు వద్దు అన్నట్లు సైగ చేశాడు. సరే అన్నయ్య సరే అంటూ పూర్ణిమ సంజయ్ చెప్పిన మాటలకు సమాధానం చెప్పి ఫోన్ పెట్టేసింది. ఒక పక్క ఇక్కడ జరిగిన సిచ్యువేషన్కి ఇంకా భయపడతారు. అక్కడ అజయ్కి జరిగిన యాక్సిడెంట్ విషయాలు తెలియకూడదు అని సంజయ్ జాగ్రత్త పడ్డారు. అలాగే ఇక్కడ జరిగిన విషయానికి మరొక విషయం తోడైనట్లుగా తెలిస్తే ఇంకా బాధపడతారు అని సాక్షి విషయం తెలియజేయకుండా జాగ్రత్త పడ్డారు జయరాం. ఎందుకు అన్నయ్య వాళ్లకు విషయం చెప్పొద్దు అన్నారు అన్నది పూర్ణిమ. అమాయకంగా మాట్లాడకు పూర్ణిమ, దూరంగా ఉన్నవాళ్ళు రకరకాలుగా భయపడతారు. అసలే అత్తయ్య గారి విషయంలో ఇలా జరిగింది, మళ్ళీ ఈ విషయం కూడా తెలిస్తే రకరకాల ప్రశ్నలు వస్తాయి. ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయట, అవి సరిచేసుకొని రావాలంట. వెంటనే రావడం కుదరదట బావగారు చెప్పారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఇక్కడ ఎలా జరిగింది అని చెప్తే వాళ్ళు బాధపడతారు, పైగా భయపడతారు. అందుకే వద్దని చెప్పాను అంటున్న భర్త వైపు అభినందనంగా చూసింది పూర్ణిమ. ఏదైనా సమస్య వచ్చినప్పుడు చాలా పరిపక్వతతో ఆలోచిస్తారు జయరాం అనుకుంది. వారు సాక్షికి చేసిన టెస్ట్ రిపోర్ట్లో అంత తేడా ఏమీ లేదు. ఈలోపు డాక్టర్ జయరాం ఆర్డర్ చేసిన డాక్టర్ కిట్ వచ్చింది. సైలెంట్గా జయరాం కిందకు వెళ్లి తీసుకొచ్చారు. జయరాం తన ఆర్డర్ చేసి తెప్పించిన ఇంజెక్షన్లు ఒకసారి టెస్ట్ చేసి సాక్షికి ఇంజెక్షన్ చేశాడు. 10 నిమిషాల్లో మెలకు వస్తుంది సాక్షికి, కంగారేమీ లేదు, ఈ విషయానికి భయపడకు పూర్ణిమ అని చెప్పారు జయరాం. నిద్ర మాత్రలు తీసుకుంది కానీ ఎక్కువ మోతాదులో తీసుకోలేదు, భయపడిందో ఏమో తెలీదు అన్నాడు జయరాం. ఎందుకిలా జరుగుతుందో బాధగా ఉంది అని కళ్ళనీళ్లు పెట్టుకుంటున్న భార్యను దగ్గరికి తీసుకొని ఓదార్చాడు జయరాం. తను ఆర్డర్ పెట్టిన వాటిలో ఉన్న కిట్ ఇచ్చాడు. వెళ్ళి పరీక్ష చేసుకుని రా అంటూ చెప్పాడు జయరాం. ఎన్నాళ్లగానో ఎదురు చూస్తున్న ఒక మంచి విషయం నిజమా కాదా అని తెలుసుకోవడానికి చెబుతున్న మాటలు విన్న పూర్ణిమ అలాగేనండి అంటూ ఉన్నది.
అని భుజం తడుతూ భర్త
కానీ ఆమె కళ్ళల్లో కన్నీరు కదులుతూనే ఉన్నాయి. ఏమీ ఉండదు, అంతా బాగుంటుంది, దిగులు పడకు అంటూ భార్యకు ధైర్యం చెప్పాడు జయరాం. ఆ మాటలు గమనించిన సుబ్బులు ఎంత వివేకం, ఎటువంటి వాళ్ళను తన బిడ్డలకు తోడు చేయాలో మానసమ్మ గారికి బాగా తెలుసు. ఈ బాబుగారి గురించి సంబంధం కోసం చూస్తున్నప్పుడు పని వాళ్ళను పంపించి జయరాం గారి హాస్పిటల్కు పేషెంట్లుగా ఆయన వైద్య విధానాన్ని, మాట తీరును అంతా కూడా తెలుసుకున్నారు. అంతేకాదు వైజాగ్లో ఉన్న భారతమ్మ గారికి తెలిసిన బంధువుల ద్వారా అబ్బాయికి ఏ దురలవాట్లు లేవు, తల్లిదండ్రులు ఒక్కడే కొడుకైనా కూడా ఎంతో పద్ధతిగా ఉంటారు, ముచ్చటగా వారింట్లో 10 మంది ఉన్నట్లు గలగలలాడుతూ నవ్వుతూ ఉంటారు. జయరాం వాళ్ళ నాన్నగారు కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి అని, వాళ్ళ అమ్మగారు అనుకువగల భార్య అని ఇటువంటి విషయాలన్నీ సేకరించింది మానసమ్మ గారు. ఆమె కూతురిని వారికి ఇవ్వాలి అనుకున్నప్పుడు అవన్నీ కూడా తెలుసుకోవడం ఎంతో గొప్పగా అనిపించింది. తమ బోటి వాళ్ళ ఇళ్లలో అవి ఏమీ తెలియదు కదా అని ఆశ్చర్యపోయేది. ఆ తర్వాత పెళ్లి కాకముందు అల్లుడు గురించి ఎంక్వైరీ చేసిన విధానాలు, పెళ్లి జరిగిన కొన్నాళ్ళయ్యాక డైనింగ్ టేబుల్ దగ్గర భోజనాలు చేస్తూ అందరూ చెప్పుకుంటూ తెగ నవ్వుకుంటూ మాట్లాడుకునేవారు. మానస గారిని మెచ్చుకుంటూ నవ్వేవాళ్ళు కూతుర్లిద్దరూ. అల్లుడు గారు అవి గుర్తు వచ్చి బాధపడిపోయింది సుబ్బులు. ఇలా పెద్ద కూతురు అల్లుడు వస్తే ఇల్లంతా పండగలా ఉండేది. ఆ తల్లి ఉంటే అనుకుని కళ్ళు తుడుచుకుంది సుబ్బులు. ఆ విషయాలన్నీ గుర్తు చేసుకుని కళ్ళ నీళ్లు పెట్టుకుని వెళ్ళి కాఫీ కలిపి తీసుకొచ్చింది సుబ్బులు. ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా ఆంటీ అన్నారు జయరాం. లేదు బాబు, ఏమీ జరగలేదు అని ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలని జయరాం గారు అనుకుంటున్న విషయం గ్రహించిన సుబ్బులు, అసలు గొడవ ఏమీ జరగలేదు బాబు, అనుకోకుండా పోలీసులు రావడం, ఇదంతా జరగడం అంతా మాకు వింతగా అనిపించింది. క్రితం రోజు కూడా ఏమీ లేదు. మీ అత్తయ్య గారు, సాక్షి అమ్మగారు ఈ సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఆనందంగా ఉన్నారు బాబు అంటూ బాధగా కళ్ళు తుడుచుకుంది సుబ్బులు. వేరే కొత్త వాళ్ళెవరైనా వచ్చారా అని అడిగాడు జయరాం. ఎవరూ రాలేదు బాబు అని చెప్పింది. అమెరికా నుండి సంజయ్ బాబు గారు ఫోన్ చేశారు అన్న విషయం కూడా చెప్పింది. బావగారు వస్తున్నామని చెప్పారా ఆంటీ అన్నారు జయరాం. ఎన్నాళ్లగానో ఎదురు చూస్తున్న ఒక మంచి విషయం నిజమా కాదా అని తెలుసుకోవడానికి వచ్చిన పరిస్థితి కూడా విచిత్రంగా ఉంది అని అనుకున్నారు ఆ దంపతులు. పరీక్ష చేసుకుని నిజమే నా అనుమానం, తను తల్లి కాబోతుంది అన్న సంతోషం ఆమెలో ఏమాత్రం కలగలేదు. ఆ విషయం భర్తతో చెప్పింది పూర్ణిమ. కంగ్రాచులేషన్స్ పూర్ణిమ, ఈ విషయం గురించి ఆవేదన పడకు, అన్ని మనం చూసుకుందాం, జాగ్రత్తగా సరేనా అంటూ పూర్ణ మన దగ్గరకు తీసుకుని ఓదారుస్తూ చాలా ప్రేమగా చెప్పాడు. ఈలోపు సాక్షికి కొద్దిగా మెలకు వచ్చింది. పూర్ణిమ వైపు చూసి అక్క అంటూ బాధగా ఏడ్చింది. పూర్ణిమకు మాట్లాడాలనిపించలేదు, కానీ సాక్షి కోసం భయపడింది. ఇప్పటి వరకు ఆ కంగారు భయాన్ని దాచుకోలేకపోయింది పూర్ణిమ. సాక్షి, ఏమిటి, ఎందుకు ఇలా చేశావు అన్నది అక్క. అది అమ్మ విషయంలో.
అంటున్న.
సాక్షి మాటలకు ఆ విషయం కాదు నేను మాట్లాడేది అన్నది పూర్ణిమ. జయరాం, అసలు నిద్ర మాత్రలు ఎన్ని వేసుకున్నావు? సాక్షి ఎందుకలా అన్నాడు జయరాం. నిద్ర మాత్రలు ఎక్కువ వేసుకోలేదు బావగారు, నిద్ర పట్టక ఒక మాత్ర వేసుకోవాల్సింది 3 మాత్రలు వేసుకున్నాను అంతే అన్నది సాక్షి. ఎందుకలా, ఏం అలవాటది అసలు, ఇలా వేసుకోవచ్చా? పైగా నువ్వు వీక్గా ఉంటావు, ఏదైనా తట్టుకునే స్థాయి తక్కువే నీకు, ఒక్కొక్కసారి ప్రాబ్లం అవుతుంది. ఇటువంటి అలవాటు ఇప్పుడు మేము ట్రీట్మెంట్ చేయాల్సి వచ్చింది తెలుసా అన్నాడు జయరాం. అవునా అన్నది సాక్షి. ఆయన నువ్వు చేసిన పని ఏమీ బాగోలేదన్నది పూర్ణిమ. ఇంకెప్పుడు వేసుకోనక్క మాత్రలు అన్నది సాక్షి ఒక రకమైన మత్తులో ఉండి. నేననేది ఈ మాత్రల విషయం కాదు, అమ్మ విషయంలో నీ ప్రవర్తన నాకు నచ్చలేదు అంటూ కోపంగా చెప్పింది పూర్ణిమ. అందరికంత కోపం వస్తుంది, కారణం లేనిదే నేను కూడా ఒక పని చెయ్యను అన్న నమ్మకం మీకెవ్వరికీ లేదు కదూ అన్నది సాక్షి. నమ్మకమా? ఎందుకు నమ్మకం ఉండాలి? ఒక బిడ్డగా అమ్మ నమ్మకాన్ని వమ్ము చేశావు నువ్వు. నీ మీద మాకు నమ్మకం ఉండాల్సిన అవసరం ఏముంది, అసలు ఎలా ఉంటుంది అన్నది పూర్ణిమ కోపంగా. ఏనాడు పరుషంగా ఒక మాట మాట్లాడడం రాని అక్క అలా మాట్లాడేసరికి చాలా దుఃఖం వచ్చింది సాక్షికి. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.